Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది చెక్ చేద్దాం, ఓకేనా? ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? High priestess, the moon. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? హై ప్రిస్టెస్కి క్లారిఫికేషన్ ఇవ్వండి universe. Nine of Wands, Page of Pentacles, Ace of Swords, Queen of Swords, Nine of Eight of Swords. Eight of Swords అన్నాను, ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసేసింది. The high ప్రిస్టెస్తో మీరు చాలా చాలా మీరు ఒక పాజిటివ్ ఎనర్జీలో ఉన్నా కూడా మీకు ఈ మధ్యకాలంలో మీకు తెలియకుండానే మీ హార్ట్ను కానీ, ఓకే, మీ హార్ట్ను కానీ మీరు చాలా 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 మీరు ఓపెన్ అప్ అవ్వకుండా మీరు ఎంత అంటే పైకి ఒక రకంగా లోపల ఒక రకంగా ఉంటున్నారు హై ప్రిస్టెస్తో, ఓకేనా? హై ప్రిస్టెస్తో మీ భావాలు కానీ మీ మనసులో ఉన్న బాధ కానీ ఏదైనా సరే మీరు ఓపెన్ అప్ అవ్వడానికి సిద్ధంగా లేరు. ఈరోజైతే మీరు అలా ఉండబోతున్నారు. దేనికోసమో చాలా నైన్ ఆఫ్ వాండ్స్తో వెయిటింగ్ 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 ఎదురు చూస్తున్నారు ఈరోజు. ఎందుకంటే స్ట్రెంగ్త్తో ధైర్యంతో మీరు చాలా చాలా వెయిట్ చేస్తుంటారు, ఓకేనా? అది మీకు తెలియకుండానే ఒక మీ లోపల వెయిటింగ్ ఎనర్జీ, ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, బట్ ఏదైనా సరే మీరు మనీ కోసం వెయిట్ చేస్తున్నారు, ఒక రిలేషన్ పరంగా వెయిట్ చేస్తుంటారు ఈరోజు నైన్ ఆఫ్ వాండ్స్తో స్ట్రెంగ్త్తో కూడా, ఓకేనా? అయితే మనీ విషయంలో మీరు చాలా స్ట్రగుల్ పడుతుంటే, ఓకే, మీరు చాలా చాలా స్ట్రగుల్ పడుతుంటే మీకు అర్థం కాని పొజిషన్లో మీరు ఉన్నారు, ఓకేనా? మనీ అనేది వస్తుందా రాదా? ఈరోజు మీకు చాలా ఇంపార్టెంట్ వర్క్ విషయంలో, మనీ విషయంలో మీకు చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లం నుంచి బయటపడడానికి మనీ అనే దానికోసము మీకు రావాల్సిన అమౌంట్ కోసము చాలా వెయిట్ చేస్తుంటారు. ఒక సినారియో మీ పర్సన్ నుంచి కాల్ మెసేజ్ కోసం వెయిట్ చేస్తుంటారు. చాలా విసిగి వేజారిపోయారు కాబట్టి వెయిటింగ్ ఎనర్జీలోనే ఉండబోతున్నారు ఈరోజు, ఓకేనా? క్వీన్ ఆఫ్ స్వార్డ్స్తో మీ హార్ట్ చక్ర ఓపెన్ లేదు, సోలార్ చక్ర ఓపెన్ అయ్యలేదు, బట్ మీకు ఎమోషన్స్తో మీరు ఎమోషన్గా మీరు ఉండలేక ఫేస్కు మాస్క్ వేసుకొని లోపల ఎంత ఎమోషన్స్ ఉన్నా పైకి మాత్రం చాలా స్ట్రాంగ్గా మీరు ఉంటారు. ఒక కోపంగా ఈరోజు చాలా చాలా కోపంగా మీరు ఏది మాట్లాడినా కూడా మీకు చాలా కోపం, ఆవేశం, తొందరపాటు నిర్ణయాలు ఇలా తీసుకోబోతారు. ఓకేనా? ఒక స్టక్ ఎనర్జీ, వెయిటింగ్ ఎనర్జీలో నుంచి ఒక స్టక్ ఎనర్జీ, ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక, ఎదురు చూసి ఎదురు చూసి విసిగి వేసారిపోతారు. 9 8 నెంబర్ కూడా చూడండి ఎలా వచ్చిందో, 8 7 8 9. అయితే ఇక్కడ గమనించేసేస్తే చాలా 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 వెయిటింగ్ ఎనర్జీలోనే ఉంటారు, స్టక్ ఎనర్జీలో ఉంటారు, ముందుకు వెళ్ళలేని పరిస్థితి, వెనక్కి వెళ్ళలేని పరిస్థితి. ఈ సిచ్యువేషన్ చాలా ఇయర్స్ నుంచి నడుస్తుంది, చాలా మంత్స్ నుంచి కూడా నడుస్తుంది. ఓకేనా? ఏ విషయంలో స్టక్ ఎనర్జీలో ఉంటారో నేను క్లారిఫికేషన్ చేస్తాను. సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో గ్రోత్ అవుతుందా అవ్వదా? ఒక ఇది రిలేషన్ కోసం, ఓకే, ఒక సినారియో రిలేషన్ కోసం ముందుకెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక, ఆ పర్సన్ వదులుకోలేక, ఆ పర్సన్తో మనస్ఫూర్తిగా ఉండలేక. ఇక్కడ గమనించేసేస్తే రీడింగ్ అలా వస్తుంది. హై ప్రిస్టస్తో ఫేస్కు మాస్క్ వేసుకొని వెయిటింగ్ ఎనర్జీ, కోపము, స్టక్ ఎనర్జీ, ఎదురు చూడటం. ఒక్క కార్డుకు ఎంత సిమిలారిటీగా వస్తుందో చూడండి. పెంటికల్స్తో, సెవెన్ ఆఫ్ పెంటికల్స్తో వెయిట్ చేస్తూనే ఉంటారు, ఎదురు చూస్తూనే ఉంటారు. ఎంతకాలం ఎదురు చూసినా మారని బండ మనుషులు, ఎమోషన్స్తో పని లేని స్వార్థపరులు ఉంటారు. వాళ్ళకి అర్థం కాదు ఎదుటి వాళ్ళ బాధ. ఓకే, త్రీ ఆఫ్ వ్యాండ్స్తో లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తుంటారు. బడన్ ఆలోచించి ఆలోచించి మీకు బాధ్యతలు. ఓకేనా? క్రాస్ రోడ్డు, మీ విష్, మీ కోరిక క్రాస్ రోడ్లో ఉంటారు. మీకు చాలా బడన్గా ఉన్నాయి బాధ్యతలు, కానీ ఏం చేయాలో అర్థమవుతలేదు. ఎమోషన్స్ పరంగా, మీకు మనీ పరంగా అన్ని ప్రాబ్లమ్స్ చూసుకోండి. ఓకేనా? స్టక్ ఎనర్జీలో నుంచి లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ కోసం కాల్ చేస్తారా, మెసేజ్ చేస్తారా, వస్తే బాగుండు, ఒకసారి ఓపెన్ అప్ అవుతే బాగుండు అని విపరీతంగా ఎదురు చూస్తూనే ఉంటారు. సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి the star, me wish, మీ కోరిక మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలని. ఈరోజు ఇలా ఒక్క సినారియో మటుకే కేవలం మనీ కోసం వచ్చింది, మిగతాది మొత్తం పర్సన్ కోసమే వచ్చేసేసి. Please angels, please guide me, show me the answer please. Recovery, recovery అవుతుంది అంటలేండి, టెన్షన్ పడకండి. నో <clears throat> forgiveness. మీ పర్సన్ కాల్ చేస్తారు, ఎస్ పర్సన్ కాల్ చేస్తారా, మెసేజ్ చేస్తారా అని వెయిట్ చేస్తుంటే నో అని చెప్తున్నారు ఏంజల్స్. వెయిట్ చేయకండి, క్షమించేయండి, యూనివర్స్కి అప్పచెప్పేయండి, మీ పనిలో మీరు ఉండండి. నేను మొదటి నుంచి స్టక్ ఎనర్జీ ఉండకూడదు, ఉండకూడదు, ఉండకూడదు అని పదే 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 నేను చెప్తూనే ఉంటా.
స్టక్ ఎనర్జీలో ఉండి ఏడుస్తూ, బాధపడుతూ, ఆలోచిస్తూ, వర్క్ మీద కాన్సన్ట్రేషన్ లేకపోతే మీకేం తిండికి పెట్టరు, మీకు హెల్ప్ చేయరు, నేను ఉన్నాను భరోసా ఇవ్వరు, నోరు తెరిచి చెప్పని వాళ్ళు ఏమీ చెయ్యరు. వాళ్ళ కోసం ఇయర్స్ ఇయర్స్గా మీ జీవితాన్ని, మీ ఆరోగ్యాన్ని, మీ కాలాన్ని ఎందుకు వృధా చేసుకుంటారు? కాలము చాలా పరీక్ష పెడుతుంటుంది. కాలానికి చాలా విలువ ఇవ్వండి, టయానికి విలువ ఇవ్వండి. పోతే మళ్ళీ తిరిగి రావు. ఓకేనా? ఇదండి ఈరోజు అయితే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day. Bye.